ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు-పెన్షన్ దారులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్రంలో మోదీ ప్రభుత్వం అతి త్వరలోనే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు అదేవిధంగా శుభవార్త వినిపించేందుకు సిద్ధంగా ఉంది. త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు దిశగా అడుగులు అయితే పడుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉద్యోగం చేస్తుంటారు కాబట్టి వారికి ఎలాంటి ఇవ్వబోతున్నారు గుడ్ న్యూస్ బెనిఫిట్, ఇక తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అడగవచ్చు తెలుసుకోవచ్చు అనమాట. మోడీ ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారం చేపట్టిన అనంతరం ఏర్పాటు చేసిన బడ్జెట్లో పలు కీలక ప్రకటనలు చేశారు. ముఖ్యంగా పెన్షన్లకు ఉద్యోగులను ఉద్దేశించి అనేక సౌలభ్యాలు కల్పించారు. ఈ నేపథ్యంలో ఎనిమిదో పే కమిషన్ కూడా ఏర్పాటు చేసే దిశగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సైతం ఒక సందర్భంలో సానుకూలంగానే స్పందించారు. ఏడవ పే కమిషన్ కు పదేళ్ల పూర్తవుతున్న సందర్భంగా కేంద్రం ప్రభుత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎనిమిదో పే కమిషన్ అమలు చేయాల్సి అయితే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయంతో కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల జీతం పెన్షన్లో మార్పులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ విషయంలో ప్రభుత్వం నుంచి ఇంకా పూర్తి స్థాయిలో ఎలాంటి ధృవీకరణ రాలేదని గమనించాలి. నిజానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి పదేళ్లకు కొత్త పే కమిషన్ సిఫారసును అమలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. చివరిసారిగా ఏడో వేతన సంఘం రెండు వేల పదహారులో జనవరి ఒకటిన అమల్లోకి రాగా ప్రస్తుతం ఏడో వేతన సంఘం పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరులో నుండి ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఏడో పే కమిషన్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ణయించింది. ఉద్యోగుల కనీస వేతనం పద్దెనిమిది వేలుగా నిర్ణయించారనమాట. ఇక అయితే ఎనిమిదవ వేతన సంఘం కోసం ప్రభుత్వం ఒకటి పాయింట్ తొమ్మిది రెండు ఫిట్మెంట్ అమలు చేయవచ్చని నిపుణులు భావిస్తున్నారు. దీంతో కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవైకి పెరగవచ్చునని అంచనా వేస్తున్నారు. అలాగే కనీస పెన్షన్ కూడా పదిహేడు వేల నుంచి పదిహేడు వేల రెండు వందల ఎనభై నుంచి వరకు అయితే ఉంటుందని ఆశిస్తున్నారు. మన్మోహన్ సింగ్ ప్రభుత్వ హయాంలో ఏడవ పే కమిషన్ ఏర్పాటైంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగున ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ తన నివేదికను నవంబర్ పంతొమ్మిది రెండు వేల పదిహేనున సమర్పించారనమాట. ఇక ఏడవ పే కమిషన్ సిఫారసును జనవరి ఒకటి రెండు వేల పదహారున మోడీ ప్రభుత్వం అమలు చేసింది. ప్రస్తుతం ఈ ఏడాది చివరి నాటికి ఎనిమిదవ పే కమిషన్ అయితే ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందనే వార్తలు అయితే వస్తున్నాయి. అంతేకాదు రెండు వేల